నమస్తే అండి. మన కోనసీమ జిల్లా ఏడిద సీతానగరం అనే చిన్న పల్లెటూరులో అత్యంత వైభవంగా 80వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయని చెప్పేసి ఈ రోజైతే ఈ ఊర్లో ఎప్పటి నుంచో కొలువై ఉన్నటువంటి శ్రీ కోదండరామస్వామి ఆలయానికి అయితే రావడం జరిగిందండి. నేను మా మౌనిక. ఇంక ఈ ఊరైతే చుట్టూ పచ్చని ప్రకృతి మధ్యలో ఉంటుందండి. ఈ గుడి అయితే 1945లో నిర్మించారటండి. 1945 నుంచి 2025 వరకు 80 సంవత్సరాలు పూర్తి చేసుకుందటండి ఈ రామాలయం అయితే. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం అయితే ఇక్కడ శ్రీరాముని కళ్యాణం చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తారండి. 80 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మహా సామ్రాజ్య పట్టాభిషేకం ఏర్పాటు చేసి 9వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా ఈ రామాలయం వద్ద అయితే బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారటండి. ఇంక ఈ రామాలయం అయితే చాలా మంది భక్తులతో కోలాహలంగా ఉందండి. నేను మా మౌనిక దర్శనం అయ్యాక ఇంకా భోజనంకి వెళ్దామని చెప్పేసి అక్కడికి వెళ్ళామండి. ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే ప్రతి సంవత్సరం కూడా ఒక పెళ్లి భోజనాలు మాదిరి పెడతారండి. ఈ అన్నదాన కార్యక్రమానికి అయితే ఊర్లో వాళ్ళే కాక చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా వస్తుంటారండి. ఎంతమంది వచ్చినా కూడా ఇలా బంతి భోజనాలు అయితే భోజనం పెడతారండి వీళ్ళు. ఇంక ఈ సీతారాముల కళ్యాణానికి అయితే ఈ ఊర్లో వాళ్ళు ఎక్కడున్నా సరే ఖచ్చితంగా అయితే అటెండ్ అవుతారటండి. ఇంక ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ కుర్రోళ్ళు అయితే చాలా ఉత్సాహంగా అయితే వడ్డిస్తున్నారండి. ఇంక ఇదే రోజు సాయంత్రం అయితే సీతారాముల కళ్యాణం నిర్వహించి తీర్థ ప్రసాదాలు కూడా అందిస్తారటండి. వీళ్ళందరూ కూడా మన ఛానల్ అయితే చూస్తారటండి. మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ ఫాలో అవ్వకపోతే ఫాలో చేయండి. ఇంకా భోజనాలకి అయితే నీట్ గా ఓ ప్లేస్ లో అయితే కూర్చున్నాక వాళ్ళు ఒకరి తర్వాత ఒకళ్ళు అయితే చాలా ఐటమ్స్ అయితే తెచ్చి ప్లేట్ లో వేశారండి. ఇంకా ప్లేట్ లో ఐటమ్స్ చూస్తేనే వామ్మో ఇన్ని వేసారేంట్రా బాబు అనిపిస్తుంది. అన్నదానం ఇంతలా పెట్టాలంటే మా గోదావరి తర్వాతనండి ఎవరైనా.